తెలంగాణ రైతు లోకానికి సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం రైతు రుణమాఫీ పథకాన్ని సీఎం నేడు ప్రారంభించారు. తొలి విడతలో భాగంగా ఇవాళ లక్షలోపు రుణాలున్న పదకొండు పాయింట్ ఐదు సున్నా లక్షల మంది రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేశారు. దీంతో రైతు రుణమాఫీతో జిల్లా అంతటా రైతులు సంబరాల్లో మునిగిపోయారు. ఆదిలాబాద్ అసెంబ్లీ ఇన్ఛార్జ్ కంది శ్రీనివాసరెడ్డి నేతృత్వంలో సంబరాలు అంబరాన్నంటాయి. జైనత్లో జరిగిన రుణమాఫీ సంబరాల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. బాణాసంచా కాల్చి డప్పు చప్పుళ్ల నృత్యాలతో ఆయనకు ఘన స్వాగతం పలికారు. ముందుగా బస్టాండ్ వద్ద సీఎం రేవంత్ రెడ్డి ఫ్లెక్సీకి కంది శ్రీనివాసరెడ్డి క్షీరాభిషేకం చేశారు. అక్కడ నుండి రైతు వేదిక వరకు భారీ ర్యాలీ చేపట్టారు. ఈ ర్యాలీలో పెద్ద ఎత్తున రైతులు, కాంగ్రెస్ శ్రేణులు పాల్గొన్నారు. రైతు వేదిక వద్ద సీఎం రేవంత్ రెడ్డితో నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్లో పాల్గొన్నారు. కార్యక్రమం అనంతరం కంది శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలతో రైతులకి రుణమాఫీ చేసిన ఏకైక ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అన్నారు. అంతేకాదు, దేశ చరిత్రలో రైతులకి రెండు లక్షల రుణమాఫీ చేసిన ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది కేవలం కాంగ్రెస్ ప్రభుత్వమే అన్నారు. ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఇంత పెద్ద ఎత్తున రుణమాఫీ చేయలేదన్నారు. అలాంటి ఘనత సాధించిన సీఎం మన రేవంత్ అన్న అన్నారు. కాంగ్రెస్ అంటేనే రైతు ప్రభుత్వమని, రైతుల సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయమని వివరించారు. వచ్చే ఎన్నికలు ఏవైనా కాంగ్రెస్ పార్టీనే గెలిపించాలని కోరారు. గ్రామ గ్రామాన కాంగ్రెస్ జెండా ఎగరాలని పిలుపునిచ్చారు. రైతు రుణమాఫీ చేసిన సీఎం రేవంత్ రెడ్డికి రైతుల తరపున కంది శ్రీనివాసరెడ్డి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
పిడుగుల కదిలి కదిలొస్తుండే అడుగేసిండంట వేలాది గుండెల్లో తదితర పాలన పైన అన్నాదే వంతు సింహంలా పంచా విసిరిండే నిప్పై నిలువెత్తు బగ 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 మండే నిప్పుల దండై కనిపించే.
ఆ డబ్బులు ఆపు, డబ్బులు
వచ్చిన మన తెలంగాణ రక్షణే చేయమంటున్నాడు. రంగుల జెండా పట్టేసి లోకమంటూ లేని వాడు అందరినీ కలిపేటోడు ఆనాటి రోజులు తెస్తాడు.
అన్నీ కూర్చో.
ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రేవంతు మళ్ళీ సాధ్యం మన వంతుగా అన్నకు తోడుందా. తెలంగాణ రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంతన్న నిలుపేదోళ్ళ బతుకుల్లో ధైర్యం నిండాలా, అగ మెరుపుల మెరిసి ఉరుముల ఉరిమి అడుగులు వేస్తూ పిడుగుల కదిలే కదిలొస్తుండే అన్నా రేవంతు. కాంగ్రెస్ జెండా ఎత్తన్నా రేవంతు, సింహంలా పంచా విసిరిండే నిప్పై నిలువెత్తు. బగ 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 బాదు గడ్డ మీద కదులను మన శ్రీనన్న ఆదిలాబాదు ఆదిలాబాదు
గొంతుక మన సీనన్నరా, చదువుకున్న మేధావి సక్కనోడురా మన సీనన్నరా.
జనం కొరకు పుట్టినోడు జనగొంతుకరా అన్నా చదువుకున్న మేధావి సీనన్న. ఆదిలాబాదు గడ్డ మీద కాంగ్రెస్ జెండా, మన కాంగ్రెస్ జెండా ఎగురుతుంది సీనన్న, కాంగ్రెస్ జెండా జనం గుండెల నిండా. ఎగురుతుంది సీనన్న కాంగ్రెస్ జెండా జనం గుండెల నిండా. గుర్తుకే ఓటు, అభివృద్ధికి తోడ్పాటు, సీనన్నకు ఈ సీటు ఇద్దాము. ఆదిలాబాదు గడ్డ మీద కాంగ్రెస్ జెండా. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలేనాడు ఉత్తర కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు. దీవెనతోని రాములన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంతన్న.
అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియా చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే ధ్యేయమంటున్నాడు. రంగుల జెండా బట్టి సింగము అనే కదిలినాడు ఒకరు కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్ అన్న నిగదీసి అడిగే మునగాడు. నాటి నుండి నేటి వరకు చుట్టుకో నిలదీస్తున్నాడు నేడు కోర కన్నీకుడైనా
జై జై సీనన్నంటూ జనజాతర సాగెనో జయ భేరి మోగెనో, జనజాతర సాగెనో జయ భేరి మోగెనో. జై జై సీనన్నంటూ జనజాతర సాగెనో జయ భేరి మోగెనో, జనజాతర సాగెనో.
అంటే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ధన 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 ధరముల మోతల కదిలొస్తుండమ్ము అన్న ఎనుముల రేవంతు. కాంగ్రెస్ జెండా ఎగిరేసిందంట ఎల్లేటి గుండె ధనదంట. కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్న రేవంతు. అమరుల త్యాగాన్ని చూసిన మన అమ్మ రాష్ట్రాన్నే ఇస్తే రాబందుల పాలాయే రాకసి కొడుకులను. అగమెరుపుల మెరిసి ఉరుముల ఉరిమి అడుగులు వేస్తూ పిడుగుల కదిలి కదిలొస్తుంటే అన్నా రేవంతు. కాంగ్రెస్ జెండా ఎత్తిందే అన్నా రేవంతు. గగనారంటూ తొక్కిండే పులి బిడ్డ రేవంతు. కొలువై ఉండంట ఆ రాముని గుణమల్లే తనదొకటే మాటంట, వెనుకడిగే వేయడులే వెనుతిరిగే చూడడులే, ఆ శత్రువునైనా ప్రేమించే గుణమున్నోడంట, అభిమానించే తమ్ముళ్ళ అండవు వాడంట. మెరుపుల మెరిసి ఉరుముల ఉరిమి అడుగులు వేస్తూ పిడుగుల కదిలి కదిలొస్తుంటే అన్నా రేవంతు. కాంగ్రెస్ జెండా ఎత్తిందే బగబగమంటే నిప్పుల దండై కదిలిందే
మహాలక్ష్మి మన గడపల్లో అడుగై వచ్చనురా, రైతులు
కదిలే కదిలొస్తుంటే అన్నా రేవంతు, కాంగ్రెస్ జెండా ఎత్తింటే అన్నా రేవంతు, మౌనా పంజా విసిరింటే నిప్పై నిలువెత్తు, బగ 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 మండే నిప్పుల దండై కదిలింటే మా అన్నా రేవంతు, ధన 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 దరువుల మోతల కదిలేస్తుందమ్మో అన్నా ఎనుముల రేవంతు.
ఒకటే మీ గుండెల్లో కొలువైందంట, ఆ రాముని గుణమల్లే తనదొకటే మాటంట, అండవుతాడంట. అగ మెరుపుల మెరిసి ఉరుముల ఉరిమి అడుగులు వేస్తూ మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు. ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. దాడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంత్ అన్న, అంతకన్నా ఎక్కువ ఎదిగాడు. ఒక్కనాడు ఊకోలేదు, ఒక్కడై కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడైనాడు. అందరి బంధువులా ఎదిగాడు. మనమంటూ లేని వాడు అందరినీ కలిపేటోడు, ఆనాటి రోజులు ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రేవంతు వల్లే సాధ్యం, మన వంతు తోడున్నా.
జరిగింది. మాట ఇచ్చిన రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి వర్యుల గారికి కూడా జైనథ్ మండల కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రత్యేకంగా రైతుల తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
జైనథ్ సహకార సంఘం అధ్యక్షులు, అదేవిధంగా డిసిసి బ్యాంక్ డైరెక్టరు పెద్దలు బారూరి మోహన్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
ఈరోజు ఏకకాలంలో రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేద్దామని నిర్ణయించినటువంటి ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా కేబినెట్ మినిస్టర్స్ అందరికీ, ఈ కార్యక్రమానికి ఇక్కడికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఆదిలాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కంది శ్రీనివాస్ రెడ్డికి మరియు ఇక్కడికి పెద్ద ఎత్తున వచ్చినటువంటి రైతులకు, నాయకులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈరోజు మరి మన ఆదిలాబాద్ జిల్లాలోనే పద్దెనిమిది వందల ఏడు వందల మందికి పద్దెనిమిది వేల ఏడు వందల లభించే అవకాశం ఉంది. దాంట్లో ఇప్పుడే ఇక్కడ లిస్టు చూడడం జరిగింది. జైనథ్ మండలంలో అంటే మన జిల్లాలో పద్దెనిమిది మండలాలు ఉంటే ఆ పద్దెనిమిది మండలాలు మన మండలానికి దాదాపు రెండు వేల ముప్పై నాలుగు మందికి ఈ రుణమాఫీ లభిస్తా ఉంది అని చెప్పి ఈ సందర్భంగా చేస్తున్నాము. ఈరోజు మనం గతంలో చూసాం, ఏదో కుటుంబ సభ్యుడు ఎవరైతే లోన్ తీసుకున్నాడో చనిపోయినప్పటికీ లేకుంటే ఏదో కారణాలతో తన యొక్క పట్టదారు పాస్ని రిటర్న్ తీసుకున్న తర్వాత రుణాన్ని కట్టేసిన తర్వాత రుణమాఫీ వస్తే కూడా పాపం సంవత్సరం వరకు లబ్ధి చేకూరుతున్నటువంటి విషయం మనందరికీ తెలుసు. కానీ ఈరోజు ముఖ్యమంత్రి గారు ఇటువంటి గ్రీవెన్సెస్ అన్ని వస్తాయి, దీన్ని ఏకకాలంలో కేవలం ముప్పై రోజుల లోపలనే పరిష్కరించాలని చెప్పి మన అధికారులతో ప్రతి మండలానికి ఒక గ్రీవెన్స్ సెల్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను.
జైనథ్ గ్రామ ప్రజలందరికీ శిరస్సు వంచి కాంగ్రెస్ పార్టీ తరఫున రేవంత్ రెడ్డి గారి తరఫున నా నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. పెద్దలు D C C B bank director Shri Baluri Govardhan Reddy గారు, పెద్దలు తాజా మాజీ జడ్పీటీసీ శ్రీ తుమ్మల వెంకటరెడ్డి గారు, పెద్దలు సీనియర్ కాంగ్రెస్ నాయక్ పార్టీ నాయకులు గిమ్మె సంతోష్ రావు గారు, అలాగే జైనథ్ స్థానిక నాయకులు పెద్దలు మా అశోక్ మామ, మా జగదీష్ రెడ్డి గారు, అశోక్ రెడ్డి గారు, రుకేష్ రెడ్డి గారు, హనుమంత్ రెడ్డి గారు, మా తాజా మాజీ ఎంపీటీసీ పెద్దలు సుదర్శన్ గారు, పిడుగు స్వామి యాదవ్ గారు, పెద్దలు సురేష్ రెడ్డి గారు, వెంకన్న యాదవ్ గారు, రాజన్న గారు, పెదబాయి గారు, జగదీష్ రెడ్డి గారు, కొడిచెర్ల లక్ష్మణ గారు, కుంట కృష్ణన్న గారు, రవికిరణ్ గారు, పురుషోత్తం గారు, అలాగే జైనథ్ వివిధ గ్రామాల నుంచి తరలి వచ్చినటువంటి మండల నాయకులు మల్లారెడ్డి గారు, రతన్ రెడ్డి గారు, కూర వెంకటరెడ్డి గారు, జగదీష్ రెడ్డి గారు, ఇతర మండలాల నుంచి రాంపూర్ భోజరెడ్డి గారు, రామరెడ్డి గారు, నరోత్తం రెడ్డి గారు, మిగతా పెద్దలందరికీ కూడా సుధాకర్ గౌడ్ గారు, బాస సంతోష్ గారు, రామదాస్ గారు, అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారం తెలియజేసుకుంటున్నా. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ, అందరినీ విలవడతారు మళ్ళా కదా. కాంగ్రెస్ అంటేనే అందరి కలుపుకుపోయే పార్టీ, అవునా కాదా? మనం ఇంత దూరం నుంచి మీరు అచ్చుడు గొప్పనా, నేను మీ పేరు ఎత్తుడు గొప్పనా?
ఇంత దూరం నుంచి మీరు అచ్చుడే గొప్ప. నేను అందుకనే పెద్దలందరికీ కూడా నమస్కారం. నేనేం చెప్పినా మీ అందరికీ జైనాథ్ లక్ష్మీనారాయణ స్వామి గుడి దగ్గర నేను చెప్పిన ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తది, రెండు లక్షల రూపాయల రుణమాఫీ తెస్తది అని. నిజమైందా కాలేదా? అయిందా కాలేదా? పదేళ్ళు కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఎగదోపి ఎగదోపి ఇటు తిప్పి అటు తిప్పి ఇటు మరలేసి అటు మరలేసి కొట్టి సంపి అయినా పూర్తి రుణమాఫీ చేయలేదు. చేసిండా? చేసిండా రెండు లక్షలు? కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఆరు నెలల లోపలల్లా రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసింది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారి ఆశీర్వాదంతో. మీరు ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, దేశం మొత్తంలో ఎక్కడ కూడా ముప్పై ఒకటి వేల కోట్ల రూపాయల రుణమాఫీ చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వమే లేదు, ఒక్క రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం తప్ప. అర్థమైందా? ఇప్పుడు కాంగ్రెస్ ప్రతి సైనికుడు, ప్రతి రైతు సగర్వంగా గల్లా ఎగరేసుకొని చెప్పచ్చు. ఏమని చెప్పచ్చు? మా తెలంగాణ దెబ్బ కొడితే ముప్పై ఒకటి వేల కోట్లు రైతులకు ఇచ్చిండు రేవంత్ రెడ్డి. మరి ఇదే ఇదే తెలంగాణ మోడల్, రైతుల మోడల్. గుజరాత్ లేదు, గుజరాత్ లా రైతులందరూ ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు నరేంద్ర మోడీ సొంత రాష్ట్రంలో. అదే తెలంగాణలో ముప్పై ఒకటి వేల కోట్లు. ఇప్పుడే చెప్పిండు బాలు గోవర్ధన్ రెడ్డి గారు, పదివేల రుణమాఫీ చేస్తే పదివేలు చెప్పుకున్నాం, మరి రెండు లక్షల రుణమాఫీ చేస్తే ఏ నెలలు చెప్పుకున్నామని. మీకు ఇంకొకటి కూడా చెప్తున్నా, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, సోనియా గాంధీ గారి నాయకత్వంలో మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు దేశం మొత్తంలో డెబ్బై వేల కోట్ల రుణమాఫీ చేశారు. ఇప్పటికీ గుర్తు పెట్టుకున్నామా లేదా? అబ్బా వైఎస్ ఉన్నప్పుడు మా బ్యాంకు మాఫీ అయింది, మా బ్యాంకు మాఫీ అయింది, మా బ్యాంకు మాఫీ అయిందని. మరి ఇప్పుడు డెబ్బై వేల కోట్లు దేశమంతా అప్పుడు రుణమాఫీ చేస్తే ఒక్క ఒక డెబ్బై వేల కోట్లు, ఒక్క రాష్ట్రంలో ముప్పై ఒకటి వేల కోట్లు అంటే అర్థం చేసుకోండి మీరు. ఇదంతా కాంగ్రెస్ అంటేనే రైతు, రైతు అంటేనే కాంగ్రెస్. ఉచిత విద్యుత్ పేటెంట్ ఓలిచ్చిండే చెప్పు, కాంగ్రెస్ వైఎస్ ఇచ్చిండా లేదా? ఉచిత విద్యుత్తు, ఆరోగ్యశ్రీ గాని, రైతు రుణమాఫీ గాని, రైతులంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే రైతులు. ఎవరన్నా అదన్నా కాదన్నా ఇది నిజం. నేను ఎన్నో సార్లు చెప్పిన.
సరే, మీకు ఒకటి, మనం దురదృష్టవశాత్తు మనం గెలవలేకపోయినా మనం గెలిచి ఉంటే కనుక ఇప్పటి వరకు జైనథ్కి ఇప్పటికే ఒక పది కోట్ల నిధులు వచ్చేటి. ఇప్పటిదాకా రోడ్లు వేసుకున్నందుకు, బిల్డింగ్లు కట్టుకున్నందుకు, ఇల్లు కట్టుకున్నందుకు. అయినా మనం ఓడిపోయినా మన రేవంత్ రెడ్డి అన్న మీ ఎట్లయినా బతుకులాడైనా కూడా ఆదిలాబాద్ ప్రజలకి నిధులు తెచ్చేదానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటది. మీరందరూ కూడా ఏ ఎన్నికలు వచ్చినా కాంగ్రెస్ పార్టీకి ఆశీర్వాదం పెట్టాలా? అవునా కాదా? అవునా కాదా? ఇప్పుడు ఇప్పుడు ఏమేమి ఎన్నికలు వస్తాయి? ఎమ్మెల్యే ఎలక్షన్ అయిపోయింది, ఎంపీ ఎలక్షన్ అయిపోయింది, అవునా కాదా? మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలా, ఎమ్మెల్యే ఎలక్షన్ లో కాంగ్రెస్ పార్టీ ఓడిపోయినా, ఎంపీ ఎలక్షన్ లో ఓడిపోయినా కూడా మీ మీద నమ్మకంతో, రైతుల మీద నమ్మకంతో, ఇప్పుడు కాకపోతే మా రైతులు రేపన గెలిపించుకుంటారన్న నమ్మకంతో ఒక్కటేసారి ముప్పై ఒకటి వేల కోట్ల రుణమాఫీ చేసిన మన రేవంత్ రెడ్డి అన్న. గుర్తుపెట్టుకోండి. కొంతమంది ఏం చేస్తారు, ఓడిపోతే ఆమె ఎట్లన్నా ఓడిపో ఓటింది, ఎమ్మెల్యే ఓడిపోయింది, ఎంపీ ఓడిపోయింది, మేమేం చేస్తామని అనుకుంటారు. కానీ రేవంత్ రెడ్డి అట్లా వదిలేసిందా? ఓడిపోయినా కూడా ఓడిపోయినా కూడా నన్ను ఏమన్నాలే, ఓడిపోతే కంది శ్రీనివాసరెడ్డి ఓడిపోతే అమెరికా పోతే ఈడు ఎందుకుంటాడు, గెలిచినా కూడా మీకు అందుబాటులో ఉంటాడు. నేను ఆదిలాబాద్ ప్రజల కోసమే ముప్పై సంవత్సరాలు ఇక్కడనే కృషి చేసుకొని కూకుంటా, మీకు సేవ చేస్తా, రైతులందరికీ సేవ చేస్తా, మీ కష్టాలల్లో సుఖాలల్లో మీ మనిషిగా ఉంటా, మీ బిడ్డగా ఉంటా, మీ ఇంట్లో మీ ఇంట్లో అన్నదమ్ముల్లాగా ఉంటా, మీ మీ తమ్ముల్లాగా మీ అన్నలాగా ఉంటా, మీ బిడ్డలాగా ఉంటా. మీ అందరి ఆశీర్వాదం కాంగ్రెస్ పార్టీ మీద ఉండాలా? ఉంటదా? ఉంటదా? మళ్ళా చెప్తున్నా, మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, కాంగ్రెస్ పార్టీ ఈసారి కాంగ్రెస్ పార్టీ ఈసారి ఇక మనం ఏమున్నది జైనథ్లా ఇండ్లు కట్టుకునేది ఉన్నది, అవునా కాదా? ఇండ్లు కట్టుకునేది ఉన్నదా లేదా? ఇండ్లు కట్టుడేనా వద్దా? కట్టుడేనా వద్దా? ఆనాడు ఇందిరమ్మ ఇల్లు ఎవరు పోయేసి ఎవరు కట్టించిండ్రు? కాంగ్రెస్. ఇప్పుడు ఎవరు కట్టిస్తారు? ఆ రోజు రుణమాఫీ ఎవరు చేసిండ్రు? ఇప్పుడు ఎవరు చేసిండ్రు? కాంగ్రెస్ కే కాంగ్రెస్ కే ఇండ్లు కట్టించే దమ్ము, రుణమాఫీ చేసే దమ్ము ఉన్నది. మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో వచ్చే ఎలక్షన్ ఏమున్నాయో పెద్దవా? సర్పంచ్ ఎలక్షన్ ఉన్నది. జైనథ్లా కాంగ్రెస్ పార్టీ నిలబెట్టిన సర్పంచ్ నే గెలిపించుడే. గెలిపించుడా లేదా? గెలిపించుడా లేదా? గెలిపించుడేనా?
ఎంపీటీసీ ఎవరిని గెలిపించుడే? కాంగ్రెస్. ఎవరు కోటేసుడే? చేతు గుర్తు కోటేసుడే. అవునా కాదా? జెడ్పీటీసీ ఎవరిని గెలిపించుడే? కాంగ్రెస్. మండలాధ్యక్షులు ఎవరిని చేసుడే? ఏ ఎలక్షన్ వచ్చినా కాంగ్రెస్ పార్టీ చేతు గుర్తునే గెలిపించాలి. అవునా కాదా? అవునా కాదా? మనమందరం కూడా జైనత్ల జైనత్ మండలంలో, ఆదిలాబాద్ అసెంబ్లీ నియోజకవర్గంలో ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా ఏమొచ్చినా చేతి గుర్తుకే ఓటేయాలి. ఓటేసుడేనా? వేసుడేనా? మన కాంగ్రెస్ అంటేనే గరీబోళ్ళ పార్టీ. అవునా? అవునా కాదా? కాంగ్రెస్ అంటేనే గరీబోళ్ళ పార్టీ. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల పార్టీ ఎవరు? కాంగ్రెస్. కాంగ్రెస్ ఎవరి పార్టీ? గరీబోళ్ళ పార్టీ, పేదల పార్టీ. ఎక్కడ పేదోడుంటే అక్కడ కాంగ్రెస్ ఉంటది, ఎక్కడ కాంగ్రెస్ ఉంటే అక్కడ గరీబోళ్ళకు బుక్కెడు బువ్వ దొరుకుతది. అవునా కాదా? అవునా కాదా? మేము ఒకటే చెప్తున్నా, ఒక్కటే మీ అందరి ఆశీర్వాదం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉండాలా. మీరు ఇంకోటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కానీ కాంగ్రెస్ అనేది అగలబెట్టది, ఆశ చూపది, చెప్పింది చేస్తది. అవునా కాదా? ఇప్పుడు మళ్ళా గుర్తుపెట్టుకోవాలా, మీకు పింఛన్లు ఇచ్చేది ఇప్పుడు ఎవరు? కాంగ్రెస్. అవునా కాదా? రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మీకు పింఛన్లు, మీకు రేషన్ కార్డులు ఇవ్వబోయేది ఎవరు? కాంగ్రెస్. రుణమాఫీ చేస్తున్నది ఎవరు? కాంగ్రెస్. ఇల్లు కట్టియబోతున్నది ఎవరు? కాంగ్రెస్. మనం అధికారంలోకి వచ్చి ఎన్ని రోజులైంది? సరిగ్గా ఏడు నెలలైంది. ఏడు నెలల్లే ఇంత మంచి మంచి గవర్నమెంట్ ఉద్యోగులకు జీతాలు ఎన్నో తారీఖు ఎత్తున్నాం? ఒకటో తారీఖు వేస్తున్నాం. ఎన్నో తారీఖు? ఒకటో తారీఖు. మరి ఇవన్నీ మార్పులు ఎవరు తీసుకొచ్చిండ్రు? కాంగ్రెస్. కాంగ్రెస్ పార్టీ అంటేనే గరీబోళ్ళు, మధ్య తరగతి, నిరుపేదల పార్టీ అని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. జైనథ్ గ్రామంలో ఎవరెన్ని కుట్రలు చేసినా ప్రతి ఒక్క ఓటు కాంగ్రెస్ పార్టీకే వస్తుంది. అవునా కాదా? అవునా కాదా? మళ్ళీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలోపేతం చేసి మనమందరం కూడా మనమందరం కూడా ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీని కాపాడుకుంటే మన తల్లి లాంటిది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ ని మనం కాపాడితే మన తల్లి మనల్ని కాపాడుతుంది. అవునా కాదా? అవునా, నిజమా కాదా? సో ఇదంతా కూడా మీ అందరి ఆశీర్వాదం ఇట్లనే ఉండాలా. ఇంత మంచి మంచి మనసుతో గరీబోళ్ళ పేదోళ్ళకి రుణమాఫీ రెండు వందల ముప్పై ఏడు మంది కుటుంబాలకి రుణమాఫీ జరిగింది జైనత్లో. వాళ్ళందరికీ ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టండి.
మళ్ళీ ఆదిలాబాద్ జిల్లాలో పద్దెనిమిది వేల రైతులకు రుణమాఫీ జరిగింది. రెండు లక్షల రుణమాఫీ పద్దెనిమిది వేల రైతు కుటుంబాలు. మీ అందరు కూడా మీ అందరి ఆశీర్వాదంతో రేవంత్ రెడ్డి గారు మళ్ళా ఈ ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని మళ్ళా ఎలక్షన్లకు వస్తారు, మళ్ళా కూడా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వమే వస్తది. ఈసారి గుర్తు పెట్టుకోండి, ఏ ఎలక్షన్లు వచ్చినా మనది ఒకటే గుర్తు. ఏం గుర్తు? ఒకసారి గట్టిగా లేపాలి. ఏం గుర్తు మనదే? ఏ ఎలక్షన్ వచ్చినా మన ముఖ్యమంత్రి గారు, ఈ రుణమాఫీ చేస్తున్న ముఖ్యమంత్రి గారు ఎవరు? రేవంత్ రెడ్డి గారు. అవునా కాదా? మీ అందరూ ఆశీర్వాదం పెట్టమని పెద్దమ్మల్ని, చిన్నమ్మల్ని, అన్నల్ని, అక్కల్ని, తాతల్ని, అవ్వల్ని, అందరినీ కూడా, కాకల్ని అందరినీ కూడా పేరు పేరున మీ అందరి ఆశీర్వాదం కోరుతున్నా. రేవంత్ రెడ్డి గారికి ఒక్కసారి జైనథ్ నుంచి చప్పట్లు కొడితే హైదరాబాద్ లో రేవంత్ రెడ్డి గారికి వినిపించాలి. గట్టిగా గట్టిగా మీరు ఒక్కసారి జై కాంగ్రెస్, మీరు ఒక్కసారి జై కాంగ్రెస్ అంటే రేవంత్ రెడ్డి గారికి వినిపించాలి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. చేతు గుర్తుకే, చేతు గుర్తుకే. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్. తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియమ్మ నాయకత్వం, భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై జైనాథ్, జై జైనాథ్ అని గట్టిగా జై జైనాథ్, జై ఆదిలాబాద్. మీ అందరికీ ధన్యవాదాలు.